ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంని ప్లే గ్రౌండ్గా చేసుకొని తిరుపతి ప్రసాదంతో ఒక రాజకీయ క్రీడ ఆడదామనుకున్నారు. ఆ రాజకీయ క్రీడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలిపశువుని చేద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసే కుట్రకు తెరలేపారు. కానీ చంద్రబాబు నాయుడు గారి వ్యూహాలు కుట్రనో లేకపోతే మరో ఆలోచనతోటో ఈ జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసి ఆ చర్చను తానే ప్రారంభిస్తే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా వచ్చిన నిజాయితీతో కూడిన రిప్లై ఏదైతే ఉంటుందో, నిజాయితీతో కూడినటువంటి అడుగులు ఏవైతే ఉంటాయో, నిజాయితీతో కూడినటువంటి వీళ్ళ సమాధానం ఏదైతే ఉంటుందో అటు చంద్రబాబు నాయుడు గారి క్యాంపును ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది అన్నమాట ముమ్మాటికి నిజం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రైమ్ మినిస్టర్కు లేఖ, వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్, సుబ్రహ్మణ్య స్వామి గారు సుప్రీంకోర్టులో పిటిషన్, అన్నీ. అండ్ ఇప్పుడు టీటీడీ మాజీ చైర్మన్ హోదాలో భూమన కరుణాకర్ రెడ్డి గారు మరో 14 అడుగులు ముందుకేసి వెళ్ళి తిరుమల చేరుకొని పవిత్ర స్నానం చేసి పుష్కరిణిలో అఖిలాండం దగ్గర కర్పూరం సమర్పించి ఆ శ్రీవారి ముందు మా హయాంలో ఏ తప్పు జరగలేదు, ఎలాంటి పొరపాట్లు చెయ్యలేదు అని చెప్పి ప్రమాణం చేశారు. అంతకంటే ముందు ఆయన చెప్పారు కూడా, శ్రీవారితో ఎవరైనా ఆటలాడాలనుకుంటే, శ్రీవారిని ఎవరైనా కనుక ప్రతిష్ట దిగజార్చే విధంగా తప్పుడు ఆరోపణలు చేసినా లేకుంటే అక్కడ ఏమైనా తప్పు చేసినా రక్తం కక్కుకు సావాలి అని చెప్పి కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, కామెంట్ చేశారు. ఎస్, భూమన కరుణాకర్ రెడ్డి గారు ధైర్యంగా వెళ్ళి ప్రమాణం చేశారు అని అంటే ఏమీ తప్పు చేయలేదనే ధైర్యం. తప్పు చేసి అటువంటి చోట అసలు మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఒక గుడిలో ఏదైనా కనుక ఏదైనా కావచ్చు, ఒక దైవక్షేత్రం ఏదైనా కానీ అక్కడ తిండిని మాత్రం చాలా అసలు కాదని కూడా వద్దని కూడా ఎప్పుడు తింటాం. ఎందుకని? క్వాలిటీతో పెడతారు, మంచి బాధ్యతగా ఉంటారు, చాలా బాధ్యతగా ఉంటారు అని. అటువంటిది 10 మంది పోయే గుడి ఉంటేనే ఆ గుడి దగ్గర చేసే ప్రసాదమే ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారు, ఎంత బాధ్యతతో చేస్తారు. అలాంటిది కోట్ల మంది, కోట్ల మంది నమ్మకానికి సంబంధించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసే లడ్డులో కల్తీ చేస్తారా? బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా నా పని చేస్తాడా? కనీసం ఊహించగలుగుతామా? కనీసం ఊహించగలుగుతామా? అటువంటి ఆలోచన కాదు.
అసలు అది అటువంటి పాపపు పనులు చెయ్యము అని నమ్మినారు కాబట్టి భూమన కరుణాకర్ రెడ్డి గారు వెళ్ళి ధైర్యంగా ప్రమాణం చేశారు. ఎస్, వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఛాలెంజ్ విసిరారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వీళ్ళ వంతు. చంద్రబాబు గారు వెళ్తారా, లోకేష్ గారు వెళ్తారా, ఎవరు వెళ్ళి ప్రమాణం చేస్తారు? మీరు చెప్పినటువంటి వ్యాఖ్యలు, మీరు చేసినటువంటి విమర్శ నిజమని మీ తరపున ఎవరు వెళ్ళి ప్రమాణం చేస్తారు అని చెప్పి అప్పుడే నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అవును, మరి అంత అంత తీవ్రమైన వ్యాఖ్య చేసినప్పుడు మీరు నిజము, దాని వెనకల ఏమీ కుట్ర లేదు, దాని వెనకల ఏమీ రాజకీయం లేదని చెప్పి ప్రమాణం చేయమనండి అని netizens are asking. Yes, చేయాలిగా. కరుణాకర్ రెడ్డి గారు చేశారు. రక్తం కక్కుకు చావాలి అన్నారు. యాక్చువల్గా ఆయన నోటి నుండి కొన్ని ఎక్స్ట్రీమ్ వర్డ్స్ ఎప్పుడు రావు, కానీ వచ్చాయి, వచ్చేలా చేశారు వచ్చేలా. డెఫినెట్లీ ఇది చర్చను మరొకటిని తీసుకునేలా చేసినట్లే. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆ ప్రసాదంతో ఇంత నీచమైన రాజకీయాలు చేసుకుంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ ప్రమాణం చేయబోతున్నారనగానే ఆయనకు నోటీసులు ఇచ్చారు, అక్కడ పొలిటికల్ కామెంట్స్ ఏవి చేయకూడదు అని. ఆ శ్రీవారిని దర్శించుకొని బయటకే వచ్చి విమర్శలు చేస్తుంటారు. బయటకే వచ్చి సరే నోటీసులు ఇస్తే ఇవ్వనియండి, పొలిటికల్ కామెంట్స్ పైన చేయొద్దు అంటే సరే దానికైనా ఆహ్వానిద్దాం. అసలు ఆ తిరుమల దేవుడితోటి ప్రసాదంతో రాజకీయాలు చేస్తూ ఉన్నారు, ఈయన వెళ్తే మాత్రం నోటీసులు, మీరేం మాట్లాడకూడదు అని. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏమీ తప్పు చేయలేదు, చేసింటే అదిగో రక్తం కక్కుకు చావాలి అని చెప్పి ప్రమాణం చేస్తూ ఉంటే పోలీసులు లాక్కొని వెళ్ళిపోతున్నారు. ఎందుకు లాక్కొని వెళ్ళిపోవాలి? ఏం రాజకీయాలు చేయట్లేదు కదా. రాజకీయాలు చేస్తున్న వాళ్ళు పాపాత్ములనే దేవుని ముందు చెబుతున్నారు. అది టీటీడీ చైర్మన్కి మొన్నటి వరకు ఆయనేగా మాజీ చైర్మన్ హోదాలో చేయనీయండి, దాన్ని లాక్కపోవడం ఎందుకు? వెరసి మొత్తం మీద నేను ఫస్ట్ నుంచి చెబుతూ వస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద తప్పు చేస్తూ ఉన్నారు. దేన్నైతే రాజకీయం కోసం వాడుకోకూడదు దాన్ని వాడుకుంటున్నారు, పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోతారు అని. అదే పని జరిగింది, పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు, బయటపడే మార్గం తెలియక నానా కష్టాలు పడుతూ ఉన్నారు.